మార్చి 3న జరిగే పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు గాను ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అంటూ జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. సోమవారం ఉదయం ప్రజావాణి హాల్లో పల్స్ పోలియో కార్యక్రమ నిర్వహణపైన జిల్లా స్థాయి సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 0 నుంచి 5 సంవత్సరాల వయసు గల ఏ ఒక్క పిల్లవాడు పల్స్ పోలియో చుక్కలు వేసుకోకుండా ఉండరాదని సూచించారు. 3వ తేదీన ఏదో కారణం చేత పోలియో చుక్కలు వేసుకోకుంటే 4, 5 తేదీల్లో 2 రోజులు ఇంటింటికి తిరిగి మిగిలిపోయిన వారిని గుర్తించి పోలియో చుక్కలు వేయాలని ఆదేశించారు.
ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్ అన్ని వివరాలు తీసుకుని ప్రెస్ అండ్ మీడియా ద్వారా అందరికీ ప్రాపర్గా కమ్యూనికేట్ చేసే విధంగా, ఎవరైతే మిస్ అవుట్ అవుతున్నారో వాళ్ళందరికీ. ఇదే విషయంలో నా రిక్వెస్ట్ డిఆర్డిఓ గారికి, మహిళా సంఘాలకి ప్రత్యేకంగా ఒక స్పెషల్ మీటింగ్, ఈ పల్స్ పోలియో డేట్స్ ముందు ఒక స్పెషల్ మీటింగ్స్ ఉంటాయి ఆఫ్ కోర్స్. ఆ మీటింగ్ ఒక అజెండా ఐటమ్గా యాడ్ చేసుకుని ఇది ప్రత్యేకంగా వారు కూడా అందరు కమ్యూనికేట్ చేసి దాని మీద తీర్మానాలు చేసుకోవాలని మీకు కోరుతున్నాను.